నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం.
ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక, సభ్యత నమోదు, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు, వక్ఫ్ బోర్డు భూముల పరిరక్షణ తదితర వాటిపై చర్చించారు. రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ పులి, రాష్ట్ర అధికార ప్రతినిధి ఖలీల్ అహ్మద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నూరుల్లా షేర్, విజయవాడ నగర అధ్యక్షులు రహీం ఖాన్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శి ఇనాయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చేయి చేయి కలుపుదాం, సామాజిక అభివృద్ధి సాధిద్దాం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు అనే నినాదం నుండి పుట్టినటువంటి ముస్లిం ఐక్యవేదిక స్థాపించినటువంటి అనతి కాలంలోనే అశేష ముస్లిం ప్రజానీక అండదండలతో వారి మన్ననలు పొందుతూ ఈరోజు అనతి కాలంలోనే ముస్లిం సామాజిక వర్గానికి వెన్నుముకగా మారి బలమైనటువంటి శక్తిగా మారింది. ఇక ముస్లిం ఐక్యవేదిక ఈరోజు ఈ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గ హక్కులు కానివ్వండి, సామాజిక వర్గ న్యాయం, సామాజిక వర్గ చైతన్యం, సామాజిక వర్గ ఐకమత్యం, సామాజిక వర్గ అంతర్గత కూర్పు, అదేవిధంగా ముస్లిం ఐక్యవేదిక భవిష్యత్ కార్యాచరణ, మరి ముఖ్యంగా వివిధ కమిటీల నియామకాలు, సభ్యత్వాలు, అదేవిధంగా దిశానిర్దేశం అనే ప్రధాన అంశాలు, ఇతరత్ర ప్రధాన అంశాలతో ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ ముస్లిం ఐక్యవేదిక ముస్లిం సామాజిక వర్గాన్ని సంపూర్ణ ప్రక్షాళన చేసి, సంపూర్ణ అధ్యయనం చేసి, సమస్త ముస్లిం సామాజిక వర్గ స్థితిగతుల, అవసరాలు, సమస్యలను గుర్తించి వాటిని రూపుమాపి సమస్త ముస్లిం సమాజాన్ని రాజ్యాధికారం వైపు తీసుకునే ప్రధాన అజెండాగా ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఈరోజు చాలా కీలకమైనటువంటి అంశాల ద్వారా ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఎజెండాలో
అహ్మద్ భాయ్, అహ్మద్ భాయ్ మాట్లాడు. ప్లేస్ మారమంటారా? నేను మాట్లాడతాను.
మళ్ళీ మొత్తం
बात करते वक्त बीच में नको बात करो भाई।
नहीं पता नहीं।
Ready sir.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు విజయవాడ భవానీపురంలో రఫీ కన్వెన్షన్ హాల్లో ఉన్నాం మేము.
ఇక్కడ మేము ఈ సమావేశం, అంతర్గత సమావేశం ఏర్పాటుకు కారణం, ముస్లిం సమాజం గడిచిన 70 సంవత్సరాల నుంచి చాలా వెనుకబాటుతనం ఉంది. ఆ వెనుకబాటుతనం అనేది విద్య, వైద్యం, ఉపాధి, ఇవి చాలా ముఖ్యమైన విషయము. విద్య లేని కారణంగానే మేము విద్వాంసులు కాలేకపోతున్నాము. కాబట్టి ఇవి మూడు మేము సాధించుకోవాలంటే రాజకీయ చైతన్యం కావాలనే ఉద్దేశంతోనే ఈ ముస్లిం ఐక్య వేదికను ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ముస్లిం ఐక్యవేదిక ప్రధాన ఎజెండా కూడా విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యంతో మనం ముందుకు సాగాలని గడిచిన 2 సంవత్సరాలు రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా, జమాత్ ఫిర్కాలకు అతీతంగా మేము పోరాటాలు చేసి, సమావేశాలు చేసి పార్టీలకు ఒక సందేశం ఇచ్చాం. ఆ సందేశం ఇలాగే మేము వదలము. కాబట్టి ఈ 4 సంవత్సరాలు మేము ముస్లిం ఐక్యవేదికను రాష్ట్రంలో బలోపేతం చేసి రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు మేము సాధించుకోవడానికి ప్రభుత్వంతో కలిసి నడుస్తామని ఈ ముస్లిం ఐక్యవేదిక ద్వారా మేము ఈ సందేశం ఇవ్వాలనే ఈ అంతర్గత సమావేశం మేము రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
अहमद, रहीम भाई, रहीम भाई, अहमद भाई, रहीम भाई, बात करो।
बात करो
रहीम भाई और अहमद भाई दोनों बात करो।
नहीं, పర్వాలేదు, మీరు సరిపోదు కదన్నా. అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు విజయవాడ నగరంలో, నా పేరు రహీం ఖాన్, ముస్లిం ఐక్యవేదిక విజయవాడ నగరాధ్యక్షుడిని. అలాగే ముఖ్యంగా గత 3 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం సమాజంకు తోడ్పాటుగా ముస్లిం సమాజ శ్రేయస్సే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ముస్లిం ఐక్యవేదిక ఈరోజు విజయవాడ నగరంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ప్రధాన ఎజెండా, ముస్లిం ఐక్యవేదిక యొక్క ప్రధాన లక్ష్యం ముఖ్యంగా రాజ్యాంగ పరిరక్షణ, అలాగే సోదర భావం, అలాగే ఏదైతే గతంలో చాలా సంవత్సరాల క్రితం రంగనాథ్ మిశ్రా మరియు సచార్ కమిటీ చూపినటువంటి నివేదికలు ఏదైతే ఉన్నాయో, ప్రభుత్వాలు చెప్పినటువంటి నివేదికలు, వాటిని తూచా తప్పకుండా అమలుపరచడం, అలాగే రాబోయే రోజుల్లో మరీ ముఖ్యంగా వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం, అలాగే ముస్లిం సమాజంలో నెలకొన్నటువంటి ఏదైతే రాజకీయ చైతన్యం కానివ్వండి, విద్యా ఉపాధి రంగాలలో ముస్లిం.